హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా రాగి దోశలండి. మన శరీరానికి ఎంతో ప్రోటీన్ ఇచ్చి అలాగే ఉక్కు లాంటి బాడీ కోసం ఇన్స్టెంట్ రాగి దోశలు ఎలా చేయాలో చూసేయండి. మరి ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ అయితే తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు రాగి పిండి అయితే వేస్తున్నాను. అదే కప్పుతో అరకప్పు వరకు బియ్యం పిండి కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అదే కప్పుతో పావు కప్పు వరకు ఉప్మా రవ్వ వేసుకోవాలండి, బాంబే రవ్వ, సూజీ, అలాగే మన టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత ఇవన్నీ కలిసేట్టుగా స్పూన్తో కానీ చేత్తో కానీ మొత్తం మిక్స్ అయ్యేలాగైతే కలిపేయండి. కలిపిన తర్వాత పావు కప్పు వరకు పుల్లటి పెరుగు అయితే పోసుకోండి. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి పెరుగు అయితే పోసుకోవాలి. పెరుగు పోసిన తర్వాత 1-2 కప్పులు వాటర్ వరకు అయితే పడుతుంది. వాటర్ అయితే పోసుకుని కలుపుకోవాలి. ముందైతే ఒక కప్పు వాటర్ అయితే పోసాను. నాకు వచ్చేసి కప్పున్నర వాటర్ వరకు అయితే పట్టాయి. ఎక్కడ ఉండలు అనేవి లేకోకుండా అయితే కలుపుకోండి. మనం మామూలుగా దోశలకి ఏ విధంగా అయితే పిండి కలుపుతామో అదే విధంగా అయితే కలుపుకోండి. మరీ లూజ్గా అయితే కలుపుకండి, అలా అని గట్టిగా కూడా కలుపుకోకూడదు. చూడండి, కన్సిస్టెన్సీ అనేది దోశలు వేయడానికి ఈ విధంగా అయితే ఉండాలి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. రవ్వ వేసాం కాబట్టి నానుతుంది. 10 నిమిషాల తర్వాత అయితే చూద్దాం. ఇప్పుడు రవ్వ అయితే నానిందండి. మరొకసారి అయితే కలిపేసి ఇప్పుడు దోశలు అయితే వేసేసుకోవడము. దోశలు వేసుకోవడానికి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ అయితే పెట్టుకోవాలి. పెనం బాగా వేడవ్వాల్సిన అవసరం లేదు. మీడియం హీట్లో ఉన్నప్పుడైతే దోశ వేసేసుకోవచ్చు. దోశ వేసేటప్పుడు మటుకు ఫ్లేమ్ లోలో పెట్టుకుని 1 నుంచి 1.5 గరిటె వరకు పిండి అయితే వేసుకుని ఇలా స్లోగా స్ప్రెడ్ చేయండి. మరీ పలుచగా స్ప్రెడ్ అవ్వదండి దోశ. ఇలా మనకి వీలైనంత వరకు స్ప్రెడ్ చేసి ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఇప్పుడు దోశనైతే కాలనివ్వాలి. దోశ కాలుతూ ఉండగా ఒక్కొక్కసారి పగుళ్ళు అయితే వచ్చేస్తుంటాయండి. దీనిపైన ఆయిల్ అయితే పోసి అట్ల కాడతో దోశ అంతటికి అప్లై చేస్తూ అయితే ఉండండి. దోశకు పగుళ్ళు అనేవి రాకోకుండా చక్కగా కాలి మంచిగా వస్తాయి. చూడండి, ఇలా 2-3 నిమిషాలు దోశ కాలిన తర్వాత రెండో వైపుకి అయితే టర్న్ చేసి మరొక నిమిషం పాటు కాలనిచ్చి తీసేయడమే. ఇప్పుడైతే తీసేస్తున్నాను. ఇలాగే మరొక దోశ వేసేటప్పుడు కూడా పెనం మీడియం హీట్లో ఉన్నప్పుడే ఫ్లేమ్ లోలో అయితే పెట్టి దోశను అయితే స్ప్రెడ్ చేసుకుని దానిపైన ఆయిల్ అయితే వేసి 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో అయితే కాలనివ్వాలి.
ఇలా చాలా ఈజీగా రాగి దోశలను అయితే వేసేసుకోవచ్చండి ఇన్స్టెంట్గా. మన శరీరానికి ప్రోటీన్ని, బలాన్ని ఇచ్చి రాగి దోశ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.